సద్గురు సాయి పరబ్రహ్మణే నమః. మార్కాపురం విద్యానగర్ శ్రీ జ్ఞానసాయి మందిరంలో ఇక్కడికి విచ్చేసినటువంటి సాయి బంధువులకు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు రాష్ట్రాల్లోని, అదేవిధంగా ఇతర రాష్ట్రాలలో ఉన్నటువంటి తెలుగు సాయి బంధువులందరికీ కూడా ముందుగా నమస్కారం. ఇక్కడ శ్రీ జ్ఞానసాయి మందిరంలో సద్గురు సాయిబాబా వెల్ఫేర్ ఫౌండేషన్ యొక్క అధ్యక్షుడిగా ఉన్నటువంటి రజనీ కుమార్ అనేటువంటి నేను రెండు విషయాల్ని మీ దృష్టికి తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ రెండు మాటలు చెప్పడానికి ప్రయత్నిస్తూ ఉన్నాను. డిసెంబర్ నెల 26, 27వ తేదీలు మన ఈ 2025 సంవత్సరంలో, అంటే మనకి ఇంకా గట్టిగా ఒక 26, ఒక నెల రోజులు మాత్రమే ఉంది. రాజమండ్రికి దగ్గరలో ఉన్నటువంటి తాళ్లపూడి అనేటువంటి గ్రామంలో గొప్పగా సాయిబాబా ఉత్సవాలను నిర్వహిస్తూ ఉన్నారు, సత్సంగ మహోత్సవాల్ని. ఇది 2 రోజుల పాటు జరుగుతుంది, 26, 27 తేదీల్లో. దీన్ని ముఖ్యంగా కాళ్ల రత్నాజీరావు గారు మా యొక్క మిత్రులు, ఆప్తులు, ఆత్మీయులు. వారు హైదరాబాద్లో ఉంటారు. వారు ఉద్యోగం చేసుకుంటూనే ఒక ఏడాది 2 సంవత్సరాల క్రితం ఈ మహాయజ్ఞాన్ని తలపెట్టారు. మరి వారి సంకల్పం చాలా గొప్పది. వారు ఒక ఏడాది క్రితం నుంచి నాతోటి ఎప్పుడు మాట్లాడుతూ ఉంటారు. వారి మనసులో బలమైనటువంటి కోరికలు రెండున్నాయి. సాయి తత్వ ప్రచారకులందరూ కూడా ఒక దగ్గర ఉండాలి, ఒకే రకమైనటువంటి వాణిని ప్రజలందరికీ అందజేయాలి అనేది వారి మొదటి కోరిక అయితే, రెండవ కోరిక ప్రతి ఒక్కరికి సాయి తత్వం అందాలి, ప్రతి పల్లెటూరికి, ప్రతి మారుమూల ప్రాంతానికి కూడా సాయితత్వం చేరాలి అనేటువంటిది వారి యొక్క దృఢమైన సంకల్పం. ఈ సంకల్పంలో ఆయన పనిచేస్తూ మా అందరితోటి మాట్లాడుతున్న క్రమంలో, మీ సంకల్పం మంచిదండి, బాబాగారు మీకు సంకల్పాన్ని నెరవేరుస్తారని చెప్పేటువంటి క్రమంలో వారి యొక్క ప్రయత్నానికి తోడుగా వారి స్వగ్రామంలో ఉన్నటువంటి సింహాద్రి జనార్దన్ రావు గారు వారికి తోడుగా ఉండి ఒక బృహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని, సాయి బంధువులందరినీ ఒక దగ్గర చేర్చేటువంటి కార్యక్రమాన్ని వారు అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ 2 రోజుల పాటు మహా ఉద్దండులైనటువంటి సాయితత్వ ప్రచారకులు, అనేక దశాబ్దాలుగా సాయితత్వాన్ని ప్రచారం చేస్తున్న మహనీయుల్ని వారు అక్కడికి ఆహ్వానించారు. 2 రోజుల పాటు అక్కడ భోజన వసతి అన్ని ఏర్పాటు చేసి అక్కడ వారు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. ఈ సందర్భంలో వారితో ఉన్నటువంటి అనుబంధాన్ని 2 నిమిషాలు మీతోటి చెప్తాను.
వారు ఈ సంకల్పంతో పనిచేసే క్రమంలో నన్ను కూడా ఒకసారి అడిగినప్పుడు, నా పరిస్థితి మీకు తెలుసు కదండి, ఇటువంటి కార్యక్రమాలు నేను చేయలేనంటే, బాబాగారు వారి సంకల్పం చూడండి, వారికి సాయితత్వ ప్రచారకులందరినీ ఒక దగ్గర కలపాలని కోరిక, ఒకరోజు అందరూ ఆత్మీయంగా మాట్లాడుకోవాలని. నేను హాస్పిటల్ పని మీద హైదరాబాదులో మే నెలలో ఉన్న సందర్భంలో మళ్ళీ వారి ప్రస్తావన తీసుకొచ్చారు. అప్పుడు విజయవిహారం రమణమూర్తి గారి యొక్క సహాయ సహకారాలతో ఒక చక్కని కార్యక్రమాన్ని ఆ విజయవిహారం ఆశ్రమంలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీని వెనకాల ప్రధానంగా నా వెనక ఉండి అంతటికీ ఒక మూల సూత్రధారిలాగా పనిచేసిన వారు కాళ్ళ రత్నాజీరావు గారు. హైదరాబాదులో నాకు పెద్దగా ఎవరు తెలియదు. ఆ సత్సంగ ప్రవచకులందరినీ అలాగే సాయి సేవలో ఉండేటువంటి వారందరి ఫోన్ నెంబర్లు ఇచ్చి వారితో వారు మాట్లాడి వారందరినీ కూడా ఒక వేదిక మీదకు తీసుకురావడంలో ఒక ముఖ్యమైన, వారు దీన్ని ఒక మహాయజ్ఞంలాగా రాత్రులు నిద్రపోకుండా ఇదే పని మీద తిరుగుతూ ఉన్నారు. కాబట్టి సాయి తత్వ ప్రచారకులు ఎవరైతే ఉన్నారో, సాయి సేవా మార్గంలో ఎవరైతే ఉన్నారో వారు దయచేసి రత్నాజీ గారిని కాంటాక్ట్ చేయండి. ఎందుకంటే బాబా వారు వారిని ఒక ఉపకరణంలాగా ఉపయోగించుకొని సాయి తత్వ ప్రచారంలో ఒక పెద్ద ఉద్యమాన్నే నిర్మించబోతున్నారని మా యొక్క అందరి యొక్క దృఢమైనటువంటి విశ్వాసం. ఎందుకంటే హైదరాబాద్లో నిర్వహించిన కార్యక్రమంలో జ్ఞాన మార్గంలో వెళ్ళేవారు, భక్తి మార్గంలో వెళ్ళేవారు, అలాగే జడ్జీలుగా పనిచేసిన వారు, పోలీస్ శాఖలో పనిచేసిన వారు, వీరందరూ వచ్చి మాకు అనేక రకాలైన సూచనలు ఇచ్చి రాష్ట్ర స్థాయిలో ఒక కమిటీని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. లీగల్ సెల్, ఎవరైనా బాబా గురించి దుష్ప్రచారాలు చేస్తే ఇప్పటికి దాదాపు 10 కేసుల దాకా వారి మీద పెట్టడం, అలాగే వాట్సాప్లో వారి కంప్లైంట్ చేసి వారి నెంబర్లను బ్లాక్ చేయించడం, ఇలాంటి కార్యక్రమాలు కూడా జరిగాయి. వీటన్నిటికీ బాబా గారి యొక్క ఆశీస్సులు లేకుండా ఇవి జరగవు. కాబట్టి సాయి తత్వ ప్రచారకులకు అలాగే సాయి సేవా మార్గంలో ఉన్నటువంటి వారికి ఈ డిస్క్రిప్షన్లో రత్నాజీ గారి యొక్క ఫోన్ నెంబర్ కూడా ఇస్తూ ఉన్నాం. కాబట్టి వారి ద్వారా రాబోయే కాలంలో జరగబోతున్నటువంటి మహా ఉద్యమానికి, బాబా వారు నిర్వహించబోతున్న మహా ఉద్యమానికి అందరం కూడా సహకరించాలి. వారు కోరుకునేది ఒకటే, వారు సాయి సేవాదళ అనే పేరుతోటి వారి మిత్రబృందంతో ఈ కార్యక్రమాన్ని చేస్తున్నారు. కానీ వారు ఎవరిని కూడా ఆ సేవాదళలో చేరమని కానీ మరొకటి కానీ వారు ఏం చెప్పరు. వారు నిరాడంబరంగానే ఉంటారు. అందరం కలుద్దామండి, కలిసి ఎవరి ఒక్కొక్కళ్ళకి సంస్థలు ఉన్నాయి, సంస్థలు లేకుండా సేవ చేస్తున్నారు. మన మార్గాల్లో మనం వెళదాం, ఏడాదికి ఒక్కసారి కలిసి మనసు విప్పి మాట్లాడుకుందాం అనేదే వారి కోరిక. కాబట్టి ఈ సాయి తత్వ ప్రచారకులు, సాయి బంధువులు అందరూ కూడా ఈ మహాయజ్ఞంలో పాల్గొనండి. డిసెంబర్ 26, 27 తేదీల్లో రాజమండ్రి దగ్గరలో జరిగే తాళ్లపూడిలో ఆయన భవిష్యత్తుకు సంబంధించినటువంటి ఆలోచనలు కూడా పంచుకునే అవకాశం ఉంది. కాబట్టి భక్తులందరినీ, సాయి బంధువులందరినీ ఈ కార్యక్రమానికి రావాల్సిందిగా కోరుకుంటూ, డిస్క్రిప్షన్లో వారి యొక్క ఫోన్ నెంబర్ ఉంది. ఆ ఫోన్ నెంబర్కి మీరు కాంటాక్ట్ చేసి అక్కడ కార్యక్రమాలు కూడా తెలుసుకుంటారని తెలియజేస్తూ ఉన్నాం. శ్రీ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి, సాయినాథ్ మహారాజ్ కి, సాయినాథ్ మహారాజ్ కి, సాయినాథ్ మహారాజ్ కి. సార్, ఇప్పుడు మంత్రపుష్పం జరుగుతుందండి. మంత్రపుష్పం అయిపోయిన తర్వాత అందరూ కూడా ఒక వరుస క్రమంలో వచ్చి ప్రసాద స్వీకరణ చేయవలసిందిగా కోరుతున్నాను. ధన్యవాదాలు.